ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి విలాప వాక్యములు మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని మనం చూస్తే, అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రభునందు ప్రియమైన వారలారా, చదవబడినటువంటి లేఖన భాగంలో మనం చూస్తే అనుదినము అనేటువంటి మాటను భక్తుడు తెలియజేస్తారు. అంటే ప్రతి దినము కూడా దేవుని వాత్సల్యత మన ఎడల నూతనంగా ఉంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తారు. ఏదో నిన్న నీ ఎడల వాత్సల్యత చూపించాను కదా అని ఆయన ఈరోజు మనను వెనుకకు నెట్టేవాడు కాదు, ప్రక్కకు నెట్టివేసేవాడు కాదు. ఆయన వద్దకు వచ్చి వారిని ఎంత మాత్రం ఆయన త్రోసివేసేవాడు కాదు. అనుదినము నూతనంగా, ప్రతి దినము కూడా దేవుడు నిన్ను నూతనంగా చూస్తూ ఉన్నాడు. నూతనమైన వాత్సల్యత మన ఎడల చూపిస్తూ ఉన్నాడు. మానవులమైతే మనము నమ్మదగినటువంటి వారు. అపనమ్మకస్తులుగా మన జీవితాల్లో కొన్నిసార్లు ఉంటాయి. మాట ఇచ్చి కొన్నిసార్లు దాటవేస్తూ ఉంటాం. కానీ ప్రభు అయినటువంటి క్రీస్తు నమ్మదగినటువంటి వాడు. మాట ఇచ్చినవాడు, మాట తప్పనివాడు, మాటను నెరవేర్చేవాడు. దేవాది దేవుడు ఉన్నతుడైనటువంటి ఈ ప్రభువు, మన రక్షకుడైన క్రీస్తు మన ఎడల ప్రతీ దినము కూడా ఆయన వాత్సల్యత మన ఎడల చూపిస్తూ ఉన్నాడు. దేవుని వాత్సల్యత మన ఎడల కనికరము చూపిస్తూ ఉంది. దేవుని వాత్సల్యత మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తూ ఉంది. దేవుని వాత్సల్యత మన ఎడల ఆయన దయను కనుపరుస్తూ ఉంది ప్రియులారా. కనుక తల్లి తన బిడ్డ మీద ఎలాగా వాత్సల్యత చూపించి కనికరపడి జాలిపడి తల్లి ఎంతో పరిచర్య చేస్తుందో, మన ఎడల దేవాది దేవుడు కూడా అట్టి రీతిగానే. చూడండి, ఒక చంటి బిడ్డను తల్లి ఎంతగానో చేదరించుకోదు. అతడు రోత చేసిన, అతడంతా కూడా పాడు చేసిన, శుభ్రపరిచి ఆ స్థలాన్ని శుభ్రపరిచి బిడ్డను శుభ్రపరిచి చక్కని వస్త్రాలు ఆ బిడ్డకు ధరింపచేసి మరలా అతన్ని స్నానం చేయించి అతన్ని శుభ్రపరిచిన తర్వాత మంచి వస్త్రాలు అతనికి ధరింపచేసిన తర్వాత మరలా ఆ బట్టలను అతడు పాడు చేస్తే, ఎరా నీకు ఇందాకే వేశాను కదా ఎలా చేసేవిటని చేదరించుకోదు. వాత్సల్యత చూపిస్తూ, కనికరము చూపిస్తూ, దయ చూపిస్తూ ఆ బిడ్డను మరలా సాకి సంకరిస్తూ ఉంటుంది. మన పరలోకపు తండ్రి కూడా మనలను ఎన్నో అవిధేయమైన కార్యాలు మనం చేస్తున్నప్పటికీ అనుదినము కూడా దేవాది దేవుడు ప్రతి దినము కూడా ఆయన వాత్సల్యతను మనపై చూపిస్తూ ఉన్నాడు. ఆయన కృపను మన ఎడల చూపిస్తూ మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచడమే కాకుండా తన ఉన్నతమైన వాగ్దానాలు మన ఎడల జరిగిస్తూ ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన వారలారా, ఆయన వాత్సల్యత మనలను పరిశుద్ధులుగా తీర్చిదిద్దుతుంది. ఆయన వాత్సల్యత మనలను సంపూర్ణులుగా తీర్చిదిద్దుతుంది. కనుక నమ్మకంగా ప్రభులో నువ్వు ఎదుగుచు దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలు అనుసరించి నడిచినప్పుడు ఆయన కృపా కనికరాలకు మనం పాత్రులవుతాం. దేవుని కృపను మనం పొందుకున్నటువంటి వారమై ఈ నూతన సంవత్సరంలో అడుగుపెట్టినటువంటి మన జీవితాలని ఆయన వాత్సల్యత మనపై ఉంచి ఆయన కొరకు మనం ఆయత్తపడి ఉండేవారుగా మనల్ని మనం సిద్ధపరచుకుందాం. తల వంచి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. కొద్ది మాటలు మా వినికిడిలో దీవించండి. నీవు అనుదినము మా ఎడల నూతనమైనటువంటి విధానంలో నడిపించడానికి ప్రతి దినము మమ్మల్ని దర్శిస్తూ నీ కృపను మా ఎడల కనుపరుస్తున్నందుకు నీకు స్తోత్రాలు. ఏమి ఇవ్వగలం స్వామి నీ ప్రేమ, నీ కృప, నీ దయ, వాత్సల్యత కొరకు ప్రభువా. ఆయన ఈ యొక్క దిన దీవెనలతో మమ్మల్ని నింపి నీ కృపతో నడిపించమని యేసు ఉన్నత నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.